అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని ఒక పవిత్రమైన మన హృదయాన్ని తాకే కథను తెలుసుకుందాం. అదే వృందాదేవి చరిత్ర, అంటే తులసీదేవి చరిత్ర. పూర్వకాలంలో వృంద ఒక పతి పతివ్రత. ఆమె భగవాన్ విష్ణువు మీద గాఢమైన భక్తితో పూజలు చేసేది. ఆమె భర్త జలంధరుడు, కొన్ని పురాణాల్లో శంఖచూడు అని కూడా అంటారు. ఈయన ఒక శక్తివంతుడైన అసురరాజు. ఆయన శక్తికి కారణం వృందాదేవి యొక్క పాతివ్రత్యం, అలాగే ఆమెకు భగవంతుడు విష్ణువు పట్ల ఉన్న విశ్వాసం. ఈ భక్తి పతివ్రత వల్లే జలంధరుడు అపరాజితుడు, అంటే ఎవరు ఆయన చంపలేని విధంగా తయారైపోయారు. ఇక జలంధరుడు దేవతలను, దేవతల దేశాలని ఆక్రమించి వారితో యుద్ధం మొదలుపెట్టాడు. దేవతలు ఇబ్బందులు పడగా విష్ణువు ప్రత్యక్షమై ఆయన యొక్క శక్తిని పరిశీలించాడు. చివరికి దేవతలు మహాశివుని సహాయాన్ని కూడా కోరారు. శివుడు తన అగ్ని వేదశక్తులతో యుద్ధానికి వెళ్ళగా, కానీ జలంధరుడి అపరాజిత్వానికి కారణం వృంద యొక్క ఆ, నిష్ఠ, ఆయనకు ఆవిడ పతివ్రత అవడం వల్ల ఆయన ఆవిడకు విష్ణువు పట్ల ఉన్న భక్తి అన్న విషయం గాఢంగా తెలుసు. అప్పుడు దేవతలు తమ ఆయుధాలతో, శక్తులతో జలంధరుణ్ణి ఓడించలేరని తెలుసుకున్నారు. విష్ణువు ఒక ఉపాయానికి వచ్చాడు. విష్ణువు జలంధరుడి రూపాన్ని ధరించి వృందాదేవికి సమీపంగా వెళ్ళి ఆమె దగ్గర నుంచున్నాడు. వృందాదేవి తన భర్త అని తలంచి ఆయనను లోపలికి ఆహ్వానించింది. దీనివల్ల వృందాదేవి యొక్క పాతివ్రత్యం భంగమైంది. వృందాదేవి యొక్క పాతివ్రత్య శక్తి ఎప్పుడైతే తొలగిపోయిందో జలంధరుడు వెంటనే పరాజ పరాజయం పాలయ్యాడు. శ్రీ మహావిష్ణువు యుక్తి వల్ల శివుడు వెళ్ళి జలంధరుణ్ణి సంహరించాడు. ఇక వృందాదేవి తన భర్త యొక్క శరీరాన్ని చూడగానే తీవ్ర దుఃఖంలో కోపంతో మహావిష్ణువుని శపించింది. నువ్వు రాయివై పడి ఉండు అని చే ఆయనకు శాపం ఇచ్చింది. దానివల్లే శాలిగ్రామ శిల ఏర్పడింది అని చెబుతూ ఉంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెను స్వాంతనపరుస్తూ, వృంద, ఇది పాపం ఎంత మాత్రం కాదు. నీవు నాకు ప్రీతికరమైన భక్తురాలువు. నీవు భూమిపై తులసిగా అవతరించి నిత్య పూజితురాలు అవుతావు అని ఆవిడికి వరం ఇచ్చాడు. అందువల్లే వృందాదేవి తులసీదేవిగా అవతరించింది. తులసి ఆకులు నిత్యం శ్రీ మహావిష్ణువుకు అర్పించడం ఎంతో మహాపుణ్యం అని తలుస్తారు. తులసి పూజ, తులసి దళం వినియోగం లేకుండా ఏ పూజ కూడా సంపూర్ణం కాదు. ఇక తులసీదేవి మన ఇళ్లల్లో ఉన్నప్పుడు అది దైవ సాన్నిధ్యం. ఆమెను పూజించడం మనసుకు శాంతి, ఇంటికి శుభం, జీవితానికి పవిత్రతను తెస్తుంది. ఇక రేపటి కథలో మనం గజేంద్ర మోక్షం గురించి తెలుసుకుందాం. ఓం విష్ణవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.